ఒక పెద్ద, అందమైన తోటలో ఎత్తైన చెట్లు, రంగురంగుల పువ్వులు, పండ్ల చెట్లు ఆనందంగా ఎదుగుతున్నాయి. ఆ తోట మధ్యలో ఓ చిన్న గడ్డి మొక్క ఉంది. అది పొట్టిగానే ఉన్నా, ఎప్పటికీ ఆగా, పచ్చగా ఉండేది. ఒకరోజు, పక్కనే ఉన్న బంతి చెట్టు అహంకారంగా తలెత్తి గడ్డి మొక్కను చూసి ఇలా అన్నది, ఓ చిన్న గడ్డి మొక్కా! నిన్ను ఎవడు పట్టించుకుంటాడు? నేనైతే నీడ ఇస్తాను, పండ్లు ఇస్తాను. నీవైతే నేలకే అంటుకుని ఉండు. అదే సమయంలో, గులాబీ పువ్వు నవ్వుతూ చెప్పింది, నన్ను చూస్తే అందరూ, అబ్బా ఎంత అందంగా ఉంది అంటారు. కానీ నీవైతే ఎప్పటికీ నేలకే చాటుగా ఉంటావు. అలానే రోజులు గడిచాయి. అలా అనుకోకుండా ఒక రోజు భారీ తుపాను తోటపై పడ్డది. భారీ వానలు పడ్డాయి, భీకరమైన గాలులు వీచాయి. ఎత్తైన చెట్లు ఒరిగిపోయాయి, కొన్నిటి కొమ్మలు విరిగిపోయాయి, కొన్ని చెట్లు నేలకే పడిపోయాయి, పువ్వులు గాలికి ఎగిరిపోయాయి. తోట మొత్తం ఉలిక్కిపడింది. కాని, ఆ చిన్న గడ్డి మొక్క మాత్రం తుపానుకు ఎదురుగా నిలబడలేదు. అది వాలిపోయి, నేలకి దగ్గరగా ఒరిగి ఉండిపోయింది. తుపాను తీరాక, మళ్లీ నెమ్మదిగా నిదానంగా నిలబడింది, కొత్తగా, తేజంగా, పచ్చగా. ఆ అద్భుతాన్ని చూసిన బంతి చెట్టు ఆశ్చర్యంతో అడిగింది, ఓ చిన్న గడ్డి మొక్కా! నువ్వెలా బతికిపోయావు? తుపాను నిన్ను తాకలేదా? గడ్డి మొక్క నెమ్మదిగా నవ్వుతూ చెప్పింది, నాకు బలమేమీ ఉండకపోయినా, అందమేమీ లేకపోయినా, నాకు అహంకారం లేదు. నేలకి దగ్గరగా ఉండటమే నా బలం. ప్రకృతి ఎప్పుడూ వినయంగా ఉండేవాళ్లను కాపాడుతుంది.